Praise Lord. గడిచిన నెలలన్నీ దేవుడు కాచి కాపాడి జూలై మాసంలో ఈ నాలుగో తారీఖున మనల్ని అందరినీ ప్రవేశపెట్టాడు. దేవుడు తన అద్భుతమైన వాగ్దానాల ద్వారా మనల్ని ఆదరిస్తూ, ఓదారుస్తూ, ప్రోత్సాహపరుస్తూ, నిరీక్షణిస్తూ మనల్ని నడిపిస్తున్న విధానం బట్టి నిజంగా దేవునికి కృతజ్ఞతాస్తుతులు మనం చెల్లించాలి. మనుషుడు రొట్టె వల్ల మాత్రం కాదు కానీ దేవుని నోట నుండి వచ్చే ప్రతి మాట వలన జీవించునని దేవుని యొక్క వాక్యంలో వ్రాయబడినట్లుగా ఈరోజు నిజమే కదా, మనం అందరం కూడా ఎన్నో రకాలైన శ్రమలు, బాధలు, కష్టాలు వీటన్నిటిలో మనల్ని ఓదార్చింది, బలపరిచింది, ఇంకా బ్రతికి ఉండేలాగా మనల్ని ప్రోత్సాహపరిచింది, నిరీక్షణ ఇచ్చింది ఏంటంటే దేవుని యొక్క మాటే. ఆ దేవుని మాట మన జీవితంలో ఎంత గొప్ప కార్యాలను జరిగించుకుంటూ వచ్చిందో, ఎన్నెన్నో వాగ్దానాలు చేసిన దేవుడు ఆ వాగ్దానాలన్నీ మన జీవితంలో నెరవేర్చుకుంటూ వస్తున్నాడు. ఈరోజు మన జీవితంలో మనకిస్తున్న అద్భుతమైన వాగ్దానం యోబు గ్రంథం పదకొండవ అధ్యాయము పదహారో వచనం కనుక మనం చూసినట్లయితే, నిశ్చయంగా నీ దుర్దశను నువ్వు మరిచెదవు, దాటిపోయిన పారు నీటిని జ్ఞాపకం చేసుకున్నట్లు నువ్వు దాన్ని జ్ఞాపకము చేసుకొనెదవు. ఈరోజు దేవుడిస్తున్న అద్భుతమైన వాగ్దానం, నిశ్చయంగా నీ దుర్దశను నువ్వు మరుస్తావు. ఆనాడు యోబు యొక్క జీవితంలో ఎన్నో రకాలైన కష్టాలు వచ్చాయి. నిజంగా యోబు కష్టాలు ఇంత అంత కాదు కదా. కన్న బిడ్డలను కోల్పోయాడు, సమస్త ఆస్తిని కోల్పోయాడు, ఎంతగానో అప్పటి వరకు తోడుగా ఉన్న స్నేహితులు, బంధుమిత్రులు అందరూ దూరం అయిపోయారు. ఎంతో ప్రేమించే భార్య కూడా తన్ను దూషించి మరణం కమ్మని మాట్లాడింది. తన భక్తిని శంకించింది. ఆ భక్తి చేయడం వల్ల ఉపయోగం ఏంటనే దుర్భాషలాడింది. ఇటువంటి పరిస్థితుల్లో యోబు అన్ని రకాలుగా నష్టపోయి మానసికంగా, శారీరకంగా, ఆరోగ్యపరంగా, ఆర్థికంగా, కుటుంబ పరంగా అన్ని రకాలుగా తను ఎంతగా నలిగిపోయాడో. కానీ అటువంటి పరిస్థితుల్లో అద్భుతమైన మాట అతన్ని ఓదార్చింది. నిశ్చయంగా నీ దుర్దశను మరుస్తావు, పారు నీటిని జ్ఞాపకం చేసుకున్నట్లుగా నువ్వు దాన్ని జ్ఞాపకం చేసుకునేదు అని అంటున్నాడు. నిజమే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు నీ జీవితంలో కూడా అనేక రకాలైన కష్టాలు ఉప్పెన్లాగా ఒక నది ప్రవాహం వలె నీ జీవితంలో నిన్ను అతలాకుతలం చేస్తూ, సతమతం చేస్తూ, ఏంటి ఒక రకమైన సమస్య కాదు నా జీవితంలో, ఇన్ని రకాలుగా నేను ఇబ్బందులు పడుతున్నాను, అన్ని రకాలైన శోధనలు నా జీవితంలో నాకు వస్తున్నాయి అని నీ జీవితంలో నువ్వు కృంగిపోతున్న పరిస్థితుల్లో ఉన్నావా? అయితే ఈరోజు దేవుడు నీకు ఇస్తున్న అద్భుతమైన వాగ్దానం ఏంటంటే, ఈరోజు నువ్వు ఏ దుర్దశ నువ్వు అనుభవిస్తున్నావో, ఏ బాధల గుండా నీ జీవిత ప్రయాణం కొనసాగుతుందో, కష్టాల కడగండ్లలో నీ జీవితం కొనసాగుతూ ఉందో, ఈ రోజు ప్రభు నీతో మాట్లాడుతూ ఉన్న అద్భుతమైన మాట ఏంటంటే, ఇవన్నీ నువ్వు మర్చిపోయేటట్లుగా చేస్తావు. నదిలో నీరు ఎలా పారి వెళ్ళిపోతుందో అలాగే నీ జీవితంలో వచ్చిన కష్టాలన్నీ కూడా అలా తొలగిపోతాయి. నీ జీవితంలో ఖచ్చితంగా వాటిని అన్నిటినీ మర్చిపోయేటట్లుగా చేస్తానని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. ఆనాడు యోసేపు యొక్క జీవితంలో ఎన్ని రకాల బాధలు, ఎన్ని రకాలైన కష్టాలు, నిజంగా పదమూడు పద్నాలుగు సంవత్సరాలు ఇంచుమించు ఎన్ని రకాల ఇబ్బందులు అనుభవించాడో కదా. అయినప్పటికీ యోసేపు ఒక అద్భుతమైన మాటను చెప్తూ ఉన్నాడు. నా సమస్త బాధను మర్చిపోనట్లుగా నాకు చేశాడు, నేను బాధ పొందిన దేశమందు దేవుడు నన్ను అభివృద్ధి పొందించాడని అతడు సాక్ష్యం ఇస్తున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డ, ఆనాడు యోసేపు జీవితంలో మనం చూస్తే అతని బాధలన్నింటినీ తీసివేసి, యోబు యొక్క జీవితంలో చూసినట్లయితే అతని బాధలన్నీ తొలగించి ఇద్దరిని కూడా ఆశీర్వదించిన విధానం మనం చూస్తే, ఈరోజు నీ జీవితంలో కూడా నిన్ను విడిపించలేడా? నీ జీవితంలో నీకు అటువంటి గొప్ప కార్యం చేయలేడా? వారి జీవితాల్లో ఇచ్చిన సాక్ష్యం ఖచ్చితంగా నీ జీవితంలో నువ్వు ఇచ్చినట్లుగా దేవుడు నీకు సహాయం చేస్తానని ఈరోజు వాగ్దానం చేస్తున్నాడు. కాబట్టి ఈరోజు నీకు ఇస్తున్న అద్భుతమైన వాగ్దానం, నీ దుర్దశలన్నింటినీ మర్చిపోతావు. నీకు ఇంకా అవన్నీ మర్చిపోయి నీ జీవితంలో అభివృద్ధి పొంది, ఆశీర్వాదం పొంది, ఆరోగ్యాన్ని పొంది, దీవెన పొంది, నీ కుటుంబ పరంగా అన్ని విధములుగా సమాధానం పొందే స్థితిని దేవుడిస్తానని వాగ్దానం చేస్తున్నాడు. కాబట్టి ఈ వాగ్దానాన్ని గట్టిగా చేత పట్టుకో, విశ్వసించు, క్లెయిమ్ చేసుకో, ప్రార్థించు. ప్రభువా, నా దుర్దశని ఖచ్చితంగా మర్చిపోయేటట్లు చేస్తానని వాగ్దానం చేశావు కదా, చేయి ప్రభువా అని అనునిత్యం ఈ వాగ్దానాన్ని పట్టుకొని ప్రార్థించు. ఖచ్చితంగా నీ జీవితంలో కార్యం చూస్తావు. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, కృప కలిగిన మా దేవ, నీకు వందనాలు. ఎంతమంది నాయన ఎన్ని రకాల శ్రమలు, బాధలు, కష్టాలు గుండా ఉంటున్నారు. నీ దుర్దశను మరుస్తావని వాగ్దానం ఇచ్చావు. ఆ వాగ్దానం చొప్పున వారన్నీ కూడా మర్చిపోనట్లుగా, వారి జీవితంలో తిరిగి మేలు పొందుకున్నట్లు, కార్యం పొందుకున్నట్లుగా వారిని దీవించి ఆశీర్వదించమని యేసునామములో ప్రార్థిస్తున్నా తండ్రి, ఆమేన్.